హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను రోట్లోను. ఇలా రోట్లో కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా కొత్తిమీర టమాటా పచ్చడి రోట్లో చేసుకోవడం అలవాటు ఉందో చెప్పండి. మేమైతే రోట్లో కొత్తిమీర టమాటా పచ్చడి మాకు చాలా ఇష్టంగా తింటారు. అందుకని రోట్లోను కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, మినపప్పు, జీలకర్ర, చింతపండు, వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి పచ్చడికి. ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. మినపప్పు ద్వారగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న మినపప్పు వేగుతూ ఉండగానే మనం తీసుకున్న 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. వేసుకుని వేరుశనగ గుళ్ళను కూడా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా మూడు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూడు కలిపి ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగా దోరగానే వేపుకోవాలి. వేరుశనగ గుళ్ళు కలర్ చేంజ్ అవ్వకూడదు, చూసుకుని దోరగా వేపుకోవాలి. వేపుకుని ఒక బౌల్లో తీసుకుని అదే బాండీలోనూ మన కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకుని పచ్చిమిర్చి ఇలా చిటపటలాడేటప్పుడు మూత పెట్టుకుంటే మీద చిందకుండా ఉంటుంది. ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఏమైతే వేపుకుని వేరుశనగ గుళ్ళు అవి పెట్టుకున్నామో అదే గిన్నెలోకి పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. తీసుకుని మనం ముందుగా కోసి పెట్టుకున్న కొత్తిమీర, టమాటా ముక్కలను కూడా అదే బాండీలోనే వేసుకోవాలి. ఆయిల్ ఎలాగో ఉంది కాబట్టి ఆయిల్ సరిపోయిద్ది. అదే ఆయిల్లోని ఇవన్నీ కలిపి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపుకుంటూ ఉండాలి. వేపుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఇలా వాటర్ అంతా వస్తుంది. అందులోనే మనం ఒక పిక్క చింతపండు ఎక్కువ వేసుకోకూడదు, టమాటాలు పుల్లగానే ఉంటున్నాయి కాబట్టి ఒక చిన్న పిక్క చింతపండు వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతున్నప్పుడు మనం గట్టి పెట్టుకుని తిప్పుతూ ఉంటే ఇలా అడుగంటకుండా బాగా మగ్గుతాయి టమాటా కొత్తిమీర. ఇలా మగ్గ పెట్టుకోవాలి. ఇలా మగ్గిన టమాటా కొత్తిమీర గుజ్జును కూడా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మనం రోట్లో ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు దంచుకుంటేనే మనకి కొంచెం బాగుంటాయి, లేకపోతే గట్టా బాగుంటాయి. దంచుకున్న తర్వాత మనం అయితే ఏదైతే ముందు వేపుకుని పెట్టుకున్నామో అవి కూడా వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు, పచ్చిమిర్చి అన్నీ కలిపి దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వీటితో పాటు దంచుకోవాలి. మనకి ఉప్పు కూడా తగినంత ఉప్పు ఇదే సమయంలో వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుని బాగా దంచుతూ ఉండాలి. తొందరగానే దంచితే తొందరగానే అయిపోతాయి. స్పీడ్గా దంచితే నాకైతే ఎంతో టైం పట్టలేదు. మధ్య మధ్యలో స్పూన్ తోటి కూడా ఇలా కిందకి పైకి కదుపుతూ దంచుకోవాలి. కిందున్నవి కూడా మొత్తం అన్నీ నలుగుతాయి. ఏ అయితే మనం వేసామో దినుసులు అవన్నీ కూడా నలుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా దంచుకుంటూ మెత్తగా మనకి పలుకు లేకుండా దంచుకోవాలన్నమాట. మళ్ళీ పలుకున్నప్పుడు మనం ఈ టమాటా గుజ్జుని వేసామంటే గట్ట మళ్ళీ ఇవి నలగవు. అందుకని ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చక్కగా దగ్గరగా దంచుకుంటూ ఉండాలి. దంచుకుంటే తొందరగానే అయిపోయిద్ది.
దంచిన దాంట్లో మనం ముందుగా ఏవైతే టమాటాలు కొత్తిమీర మగ్గపెట్టుకుని గుజ్జు కింద మగ్గపెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనము ఈ పేస్ట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వరకు దంచాం కదా, ఇప్పుడు మెదపాలి. ఇలా మెదిపితేనే నీకు టమాటా కొత్తిమీర పచ్చడి తొందరగా నలుగుద్ది. మనం ఒకవేళ దంచామనుకో అది వచ్చి కళ్ళల్లో పడుతుంది అనమాట. అందుకని దంచకూడదు. ఇలా మెదిపితేనే, ఇలా దంచితే మాత్రం అసలు మనం పచ్చడి చేయలేము. ఇలా మెదిపితే తొందరగా పచ్చడి నలుగుద్ది, మనకి గమ్మున పచ్చడి కూడా రెడీ అవుతుంది. లేదనుకుంటే చాలా టైం పట్టుద్ది. బాగా మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగానే అయిపోయిద్ది, ఎక్కువ ఏమీ టైం పట్టదు, స్పీడ్గానే అయిపోయిద్ది. మనం బాగా దగ్గరగా మగ్గపెట్టుకున్నాం కాబట్టి. అదే మగ్గకపోతే గట్ట చాలా టైం పట్టుద్ది, పచ్చడి కూడా అంత టేస్ట్ ఉండదు. మనం టమాటాలు కొత్తిమీర వేపుకుండే దాన్ని బట్టి కూడా పచ్చడి టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అందుకని కొత్తిమీర టమాటాలు మగ్గపెట్టుకునేటప్పుడు కూడా మనం చక్కగా గుజ్జుగా మగ్గపెట్టుకోవాలి. ఇలాగా రుబ్బుకున్న పచ్చడిని ఒక గిన్నెలో తీసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా తెలిసిందే కదా, మా సండే ఆ రోజు మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, ఇంకా రోడ్డు చుట్టూ తిరుగుతున్నారనమాట. ఇంకా కొంచెం అన్నం కలుపుకొని మొత్తం పిల్లలము అందరము తలకొక ముద్ద తిన్నాము ఆ రోడ్డు దగ్గరే. ఇంకా ఫస్ట్ అండ్ ఫైనల్ ముద్ద, ఫస్ట్ ముద్ద మా చిన్నోడు తింటున్నాడు, తర్వాత మా మరదలు, లాస్ట్ అండ్ ఫైనల్ నా కెమెరామెన్ ఎవరు అనుకుంటున్నారు, మా పెద్ద అబ్బాయే తను అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ మా పెద్ద అబ్బాయికి ఈ ముద్ద అనమాట. అది నా కెమెరామెన్ వీడియో తీసాక తింటానమ్మా అన్నాడని పక్కకు పెట్టాము. ఇలాగా ఈ పచ్చడి తినడం <laughs> గట్టా రోట్లో అన్నం తినడం అయిన తర్వాత తాలింపుకి ముందుగా వెల్లుల్లిపాయ వేసుకుని ఎర్రగా వేపుకోవాలి. వెల్లుల్లిపాయ వేగిన తర్వాత మినపప్పు ఒక స్పూన్ వేయాలి. మినపప్పు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆవాలు, తర్వాత ఎండుమిర్చి జీలకర్ర కలిపి వేసేసుకున్నాను. ఇలా వేసి మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే మనం ఏదైతే రోట్లో నూరు పెట్టుకున్నామో పచ్చడి, ఆ పచ్చడి కూడా ఈ ఫ్రైలో వేసి జస్ట్ ఒక అలా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. వేడి వేడి అన్నంలోనూ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీ. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇచ్చే వాయిస్ కూడా ఎలా ఉందో నాకు మెసేజ్ ఇవ్వండి. Please like, share, subscribe, comment కూడా చేయండి ఈ వీడియో ఎలాగుందో. Support me please.